Jimson sir, Jimson sir, Jimson sir.
Welcome mister Vijay.
నమస్తే sir.
Welcome to fight location.
ఫైటా?
లేకపోతే సైట్ కొట్టడానికి పిలిచాను అనుకుంటున్నావా?
అమ్మాయిలు పక్కనుంటే అందుకేననుకున్నాను సార్.
నేను చెప్పాను కదా సార్, వాడికి పొగరెక్కువ.
నువ్వు చెప్పింది విన్నాను, ఇప్పుడు చూశాను. రేయ్, ఆడపిల్లని ఏడిపించడం కాదు, దమ్ముంటే నాతో ఆడుకో.
జలుబు చేసినట్టుంది, విక్స్ తీసుకుంటారా?
జలుబు కాదురా, స్టైల్. పోకిరి చూడలేదా?
తను చేస్తే స్టైల్గా ఉంది, మీరు చేస్తే కామెడీగా ఉంది సార్.
కామెడీగా ఉందా? ఇక లాభం లేదురా, ఫైట్ స్టార్ట్ చేయాల్సిందే.
ఎస్.
బాబు, షట్టర్ కొంచెం తెరిచి ఉంచమ్మా, పారిపోవడానికి బాగుంటుంది.
అలాగే సార్.
గర్ల్స్, ఇక్కడ బేపత్సం జరిగినా రక్తపాతం జరిగినా ఎవరు భయపడకండి. Don't miss it this action episode. Cell phone ఎక్కడరా?
దానికోసమా? తీసుకోండి.
ఏయ్, అడగ్గానే ఇచ్చేయడానికి ఇది డైలాగ్ సీన్ కాదు, యాక్షన్ సీన్.
ఫైట్ తప్పదా సార్?
ఒక్కసారి కమిట్ అయ్యానంటే
మీ మాట మీరే వినరు.
నువ్వు పోకిరి సినిమా చూసావు. గర్ల్స్, కొంచెం వెనక్కునండి, మీ మీద రక్తం పడుతుంది, డ్రెస్ పాడైపోతుంది. Come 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 back. Shweta, come the side.
అదేంటి సార్ శ్మశానంలో కుక్కరిచినట్టు?
నీకు అలా అనిపించిందా? నేను ఇన్ని ఆయుధాలతో వచ్చాను, అయినా నువ్వు భయపడతలేదేంటి?
నేను కూడా ఆయుధంతో వచ్చాను సార్.
ఎక్కడ? Where where? Show me man.
పైన చూడండి.
ఈ గుండు చీదు నన్నేం చేస్తుంది?
ప్రాణం తీయటానికైతే కత్తి కావాలి కానీ గాలి తీయటానికి ఇది చాలుగా.
కాలే, you mean air?
Yeah, చూసా ఒకే ఒక్కసారి, జస్ట్ వన్స్, నా కోసం ప్లీజ్.
వద్దు లేడీస్, గర్ల్స్ ఇప్పుడు లేడీస్, ఇక్కడ వైలెన్స్ ఎక్కువైపోయినట్టుంది, మీరు ఎవరు ఉండొద్దు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
మేము వెళ్ళం sir. We don't want to miss this action. Me action చూడాల్సిందే.
అవును సార్,
ఎస్ yes,
Sir, proceed sir.
ఉంటాను సార్.
చూడండి
వన్ సెకండ్. శ్వేత పట్టుకోమ్మా.
ఏం చేస్తున్నాడు.
Side please.
సీన్ బిగినింగ్ లేదు అన్నట్టు గుర్తే.
మా షట్టర్ కొంచెం తెరిచుంచమ్మా, పారిపోవడానికి బాగుంటుంది. ఆ డైలాగ్ నాది కాదు సార్, పూరి జగన్నాథ్, పూరి జగన్నాథ్.
శివరాం గౌడ్ కేసు డీల్ చేసి ఒక జడ్జి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇద్దరు ట్రాన్స్ఫర్ అయ్యారు. అయినా నేను భయపడను, ఎందుకంటే నాకు చావంటే భయం లేదు.
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏం చెప్తున్నాడ్రా డైలాగ్స్. రే, నాకు ఇంకొకసారి వినాలనుందిరా.
రివైండ్ చేయనా నాన్న?
<laughs> ఎందుకురా, లైవ్గానే విందాం. ఓ, మాట్లాడడానికి మైక్ లేదనా? ఇదిగోండి, చెప్పండి చెప్పండి జడ్జి గారు, చెప్పండి. నువ్వు తీర్పు చెప్తున్నప్పుడు నీ వెనక ఒక ఫోటో ఉంటుంది. ఎవరిది? మన జాతిపిత గాంధీ తాతది. ఆయన ఒక మంచి మాట చెప్పారు. 100 మంది దోషులు శిక్ష నుంచి తప్పించుకోవచ్చు గాని ఒక్క నిర్దోషి కూడా శిక్ష పడకూడదు అని. ఆ నిర్దోషుల లిస్ట్ చదవరా.
జడ్జి గారి భార్య, నలుగురు కొడుకులు వాళ్ళ పిల్లలు, ఇద్దరు కూతుళ్ళు వాళ్ళ మొగుళ్ళు, మనవళ్ళు మనవరాలతో కలిపి మొత్తం 21 మంది నిర్దోషులు.
మొత్తం 21 మంది నిర్దోషులు. గాంధీ తాత చెప్పినట్టు 100 మంది కాదు, నేనొక్క దోషిని తప్పించుకుంటాను. నా కోసం 21 మంది నిర్దోషుల్ని శిక్షించడం నాకు కనిపిస్తోంది. నీకు కూడా కనిపిస్తోందిరా?
ఏంటి నాన్న?
రేపు 10 గంటలకి వీడివ్వబోయే జడ్జిమెంట్ ఈ కళ్ళల్లో నాకు కనిపిస్తోంది.
ఇంకా జిమ్సన్నే కాదు, ఏ నా సన్నే నమ్ముకోకూడదు. ఇంకా ఈ శ్వేతానే స్కెచ్ చేయాలి.
లోకలా ఫారెనా?
లోకల్.
ఏడ్సావులే, నీ టోటల్ బాడీ రిమోట్ వాడి దగ్గరుంది. ఇష్టం వచ్చిన ఛానల్ చూస్తున్నాడు.
అందుకే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ సెల్ ఫోన్ని కొట్టేయాలి. జౌలకటక.
ఏంటి ఇది?
Getup of Stuartpuram. నువ్వు వెళ్ళి నూనె తీసుకురా.
ఎందుకు?
ఇప్పుడు ఆయిల్ తీసుకుని నా బాడీ మొత్తం రాసేయ్.
అవును, ఒంటి నిండా ఆయిల్ ఎందుకు?
ఒక్కసారి చేయి పట్టుకో, లాగు. ఇందుకు ఫాలో గర్ల్స్. అయ్యో, సెల్ ఫోన్ కాదే, ఎక్కడ పెట్టావురా?
శ్వేత, విజయ్ని చూడు.
ఏంటి సైట్ కొట్టే టైం ఇది?
అయ్యో, ఫేస్ కాదు,
కొట్టేనంటే ఎలా కనిపిస్తున్నా?
హే, ప్యాంటు జేబులో సెల్ ఉంది, అది చూడమంటున్నాను. దొంగతనానికి.
ఏం చేయాలి?
వెయిట్ చెయ్యాలి లేచే వరకు.
ఎంతసేపు? దేవుడా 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 దేవుడా. పట్టేశా.
నేను పట్టేశా.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్,
దొంగ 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 దొంగ.
నేను దొంగని కాదు.
అయితే దొంగది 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 దొంగది.
ఈ టైంలో కరెక్షన్ అవసరమా?
రాగు.
ఎక్కడ దొంగ? ఎక్కడ ఎక్కడ దొంగ? పట్టుకో, పారిపోనివద్దు. నేను వస్తున్నా, నీకేం భయం లేదు, వస్తున్నా. దొంగ ఎక్కడ? ఎక్కడ దొంగ? ఏడు దొంగ? దొంగ ఎక్కడ? ఎక్కడ? నా ఇంట్లో దొంగలా? ఎక్కడ ఎక్కడ?
కల్లోకి వచ్చారండి, ఎటెళ్ళారో తెలియట్లేదు.
ఈ వయసులో కల్లోకి దొంగలు రావటం ఏమిటయ్యా? అమ్మాయిలు రావాలి కానీ.
అవును సార్,
కొత్త ప్లేస్ కదా, పోను పోను నీకే అలవాటు అవుతుందిలే.
కొత్త ప్లేస్ కదా, పోను పోను అలవాటు అవుతుంది.
ఈ కాలనీలో నేనుండగా నీకేమీ భయం లేదు.
ఆ!
దొంగ దొంగ దొంగ!
నేనేనండి.
నువ్వా ఈ టైంలో కూడా ఇదేమిటే?
హ్మ్. మూన్ లైట్‌లో కూడా నా స్కిన్ పాడవకూడదు కదా! అందుకే ఈ ప్యాక్.
అవును, మన డిసిప్లిన్ డాక్టర్ని కిందనే వదిలేసి వచ్చావా?
ఆ!
అయ్యో, అసలే అమాయక లేడీ పిల్ల, మాటలు రాని మేక పిల్ల. అమ్మా డాక్టర్, డాక్టర్ వస్తున్నానమ్మా.
అయ్యయ్యో!
దొంగల్లో రోమియోలు కూడా ఉంటారు.
అయ్యో, నవ్వుతాడేంటి?
అమాయకపు లేడీ పిల్ల, మాటలు రాని మేకపిల్ల, డిసిప్లైన్డ్ డాటర్, డెడికేటెడ్ డాటర్.
బాగా ఆయిల్ పూసిన నాటుకోళ్ళలా ఉన్నావు. అలానే బయటికి వెళ్ళావనుకో ఎవడన్నా ఫ్రై చేసేస్తాడు. అందుకే ఆ షర్ట్ ఇచ్చా.
ఇతన్నెక్కడో చూశానే.
ఏ పిచ్చి పిల్ల, ఆ సెల్ ఫోన్లో కెమెరానే లేదు, అక్కడ పెట్టేళ్ళు.
ఇతన్నెక్కడో చూశానే.
పోపో.
అతన్నెక్కడో చూశానే. ఎక్కడా? చేతి ఎప్పుడు నడుము చేయొద్దు.
Oh, what happened, Shweta? What?
Don't touch my hip. చేతి, స్టాప్ the movie.
రాక రాక ఒక్క తెలుగు సినిమా వచ్చింది, అది కూడా చూడనివ్వకుండా చేసావు.
నువ్వు వెళ్ళి బండి తీసుకురా. అతను ఎక్కడో చూశానే. ఎక్కడ? ఖచ్చితంగా ఎక్కడో చూసే ఉంటాను.
ఏమైంది?
అయ్యో, టైర్ పంచర్ అయింది.
టాక్సీ కూడా దొరకదు.
ఇప్పుడు
ఎలాగే ఈ టైంలో షాపులు కూడా ఉండవు.
హలో, ఏంటి రాణిగారు రథం ఆగిపోయింది?
పంచర్ అయింది.
అయితే రండి, డ్రాప్ చేస్తా.
ఏ ఆగు, మేం స్ట్రేంజర్స్తో రాము.
ఏంటి నేను స్ట్రేంజరా? చూడండి, ఇది కలకత్తా ఎంటీ రోడ్డు, అది అర్ధరాత్రి, అందులోనూ ఆడపిల్లలు
వెయిట్ వెయిట్ వెయిట్, శ్వేత ఆడపిల్లని ఎవరు చెప్పారు?
కదా. ఫస్ట్ నుంచి నాకు అదే డౌట్.
శ్వేత ఆడపిల్ల కాదు, ఆడపులి.
సరే ఆడపులి గారు, ఈ టైంలో మగ పులులు మందేసి విచ్చలవిడిగా తిరుగుతుంటే జాగ్రత్త.
విజయ్తో వెళ్ళుంటే బాగుండేదే, నాకు భయం వేస్తుంది.
ఏం కాదు, జస్ట్ రిలాక్స్.
చెడు కుక్క కూడా ఏడుస్తుంది.
ప్రాణం పోయినా పులి ఏడవదు.
శ్వేత, మందేసిన మగ పులులు వస్తున్నాయి, నాకు భయం వేస్తుంది. ఏం చేద్దాం, ఏం చేద్దామే?
అయ్యో,
రేయ్, నీకు ఏది కావాలరా?
నాకు బ్లాక్ అండ్ వైట్ కావాలరా బాయ్. నీకు?
నాకు బి బ్లాక్ అండ్ వైట్.
అయ్యా, గొప్ప తీసి వాళ్ళు మాట్లాడుకుంటుంది మన గురించా?
కాదు, నీ గురించి.
నాకు బ్లాక్ అండ్ వైట్ రా.
నాకు కావాలి.
నాకే బ్లాక్ అండ్ వైట్.
శ్వేత, ఒక మాట చెప్తాను, తిట్టకు. మళ్ళీ విజయ్ వచ్చాడు, వెళ్ళిపోదాం పదా. శ్వేత, ఏదది? ఏమైంది?
ఇంకా అక్కడే చేస్తున్నావు? రా రా రా, తొందరగా రా. ఎక్కడ చూశాను? డెఫినెట్ గా చూశాను. ఎక్కడ? 2005. దేవుడా, వాడు మాత్రం కాకూడదు. 2005 intermediate last day సీనుగాడొచ్చి I love you అని చెప్పాడు. వాడిని చెప్పుతో కొట్టి నాకు కాబోయే మొగుడు ఎలా ఉండాలో తెలుసా అని క్లాస్ పీకాను. క్వాలిటీ నెంబర్ 1, వాడు ఒంటి మీద చెయ్యేస్తే నరాల్లో వేడి పుట్టాలి. వాడి పక్కన నేను నడుస్తుంటే చూసే ప్రతి ఆడది కుళ్ళి కుళ్ళి చావాలి.
నీ మొహం మండ.
వాడి చెయ్యిపడ్డ చోట గాలి తగిలినా వాడే గుర్తుకు రావాలి. నువ్వేనా నా డ్రీమ్ లవర్?
నేనే.